వాళ్ళ పడవ పక్క నుంచి ఇంకో పడవలో వెళ్తూ వాళ్ళను మాట్లాడించారు. ఏమిటి నాయనలారా, మీ వ్యాపారం ఎలా సాగుతుంది? దేవుడంటే భక్తి ఉందా లేదా? మరి మీరు బాగా డబ్బు సంపాదించి వస్తూ ఉన్నారా లేదా అనగానే ఈయనేదో దొంగ సాధు ఉన్నాడు అనుకొని వాళ్ళు అబద్ధం చెప్పారు. స్వామి, మా దగ్గర ఏం లేదు, మేము బాగా నష్టపోయి వస్తూ ఉన్నాము వ్యాపారంలో, మా దగ్గర డబ్బు లేదు, ఏం లేదు, ఆకులు తీగలు తప్ప ఏమీ లేవు అనగానే ఆ భగవంతుడు తథాస్తు అన్నాడంటే మీరు కోరుకున్నదే జరుగుగాక అన్నట్టుగానే వాళ్ళ డబ్బంతా కూడా మాయమైపోయింది. అది చూసి తట్టుకోలేక మూర్ఛపడిపోయారు. కొద్దిసేపటి తర్వాత అల్లుడు చేరుకున్నాడు, మామని లేపాడు. ఇద్దరు ఆలోచిస్తున్నారు, భగవంతుడా మాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తుంటే అల్లుడు అన్నాడు, మామగారు ఇంతకుముందు ఒక సన్యాసి వస్తే మనం అబద్ధం చెప్పాం, ఆయన దగ్గరికి వెళదామని. ఆయన ఎక్కడ ఉన్నాడు? ఒడ్డున కూర్చొని ఉన్నాడు. వీళ్ళు పడవ తీసుకొని ఆ ఒడ్డుకు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి దండం పెట్టుకొని, స్వామి మమ్మల్ని క్షమించండి, మీకు అబద్ధం చెప్పాం, దాంతో మా డబ్బంతా మాయమైపోయింది, మా డబ్బు మాకు వచ్చేటట్టుగా చేయండి అనగానే ఆ భగవంతుడు పెద్ద వ్యాపారస్తుని అడిగాడు, నాయనా నీవు సంతానం కలిగితే ఒక పూజ చేస్తాను మొక్కుకున్నావు, చేశావా అనగానే, లేదు స్వామి, నాకు ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది, అసలు సత్యనారాయణ స్వామి వ్రతం చేయాల్సి చేయలేకపోయాను, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత తప్పకుండా చేసుకుంటాను, దయచేసి మా డబ్బు మాకు వచ్చేటట్టుగా చేయండి అనగానే వెంటనే ఆ యొక్క భగవంతుడు ఆయనలో వచ్చిన మార్పుకు సంతోషించి, సరే నాయన, నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత తప్పకుండా చేసుకొని మళ్ళీ మీ డబ్బు మీకు వచ్చుగాక అని తదాస్తు అన్నాడు. అనగానే అన్నట్టుగానే వాడి డబ్బు వాళ్ళకి వచ్చింది. అది చూసి సంతోషించి ఒక సేవకుణ్ణి ఇంటికి పంపించాడు, మేము వస్తున్నాము అని సంగతి చెప్పమని. ఆ సేవకుడు ఆ వ్యాపారస్తు ఇంటికి వెళ్ళే సమయంలో ఆయన భార్యా పిల్లలు మరొక్కసారి ఈ వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నారు. ఈ వ్రతం చేసుకుంటూ ఉన్న సమయంలోనే ఈ విషయం తెలియగానే ఆ తల్లి బిడ్డలు చాలా సంతోషించారు. అయితే వాళ్ళ అమ్మాయికి భర్తను చూడాలనే కోరికతో గబగబా పూజను పూర్తి చేసుకుని తీర్థప్రసాదం తీసుకోకుండానే నదీ ఒడ్డుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిందట. ఇది చూసి ఆగ్రహించిన భగవంతుడు, నీవు అంటే ఆమె చేసిన పని తప్పను, ఎందుకంటే మనం దేవాలయానికి వెళ్ళినా లేదా ఇట్లాంటి పూజలు చేసుకున్నా తప్పకుండా తీర్థప్రసాదం తీసుకోవాలి, అందుకోసం ఆ చెప్తున్నారు. అట్లా ఆమె చేసిన తప్పుకు పరిహారంగా భగవంతుడు ఏం చేశాడు? ఆమె భర్త ఉన్న పడవను ఆమె కనిపించకుండా చేశాడు. ఇది చూసి తట్టుకోలేక మూర్ఛపడిపోయింది. విషయం తల్లికి తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చి బిడ్డను ఒళ్ళోకి చేర్చుకొని భగవంతుని ప్రార్థించింది, ఇదేమిటి స్వామి ఇట్లా జరిగింది ఏమిటి? అప్పుడు భగవంతుడు అదృశ్య రూపంలో చెప్పాడమ్మా, నీవు పూజ చేసిన మాట వాస్తవమే, కానీ మీ అమ్మాయి తీర్థప్రసాదం తీసుకోకపోవడం వల్ల ఇట్లాంటి కష్టం వచ్చి చెప్పగానే ఆ తల్లి ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తీర్థప్రసాదం తీసుకుని వచ్చి బిడ్డను లేపి ఆమె యొక్క తప్పును తెలియచేయగానే ఆమె కూడా క్షమించమని వేడుకొని తీర్థప్రసాదం తీసుకోగానే ఆ భగవంతుని అనుగ్రహం చేత ఆమె భర్త మళ్ళీ ఆమె కనిపించాడు. ఆ తర్వాత నలుగురు కలిసి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి తెల్లవారు లేచి స్నానం చేసి దేవుని దండం పెట్టుకొని చుట్టుపక్కల బంధుమిత్రులందరినీ పిలుచుకొని అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధతో ఈ వ్రతాన్ని చేసుకున్నారు. ఆ తర్వాత ఆ భగవంతుని మర్చిపోకుండా మధ్య మధ్యలో ఈ వ్రతాన్ని చేసుకుంటూ మళ్ళీ ఎప్పుడు ఎటువంటి కష్టాలు లేకుండా ఇహలోకంలో సర్వ సౌఖ్యాన్ని అనుభవించారట. ఇది శ్రీ స్కాందకల్పే చతుర్థోధ్యాయః సంపూర్ణః. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామికి.
పర్వయాచార్యై సత్కృతాయాస్తు మంగళం. శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. అందరికి చూపించు ఒకసారి. ఇప్పుడు ఆఖరి ఐదవ కథ వరకు మనం వచ్చాం.